హాయ్ అండి, welcome back to Srilathavlogs. ఈరోజు నేను చూపించబోయే వీడియో వచ్చేసి prawns fry అండి. అది ఎలాగో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం. Let's start the video. ఇప్పుడు నేను పచ్చి రొయ్యలు నీట్గా క్లీన్ చేసి ఒక ప్లేట్లోకి తీసుకున్నాను. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకొని ఫ్రైకి ప్యాన్ పెట్టేసుకుందాము. ఇప్పుడు ఈ ప్యాన్లో ఫ్రైకి సరిపడంత ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్లో ఇప్పుడు కొంచెం జీలకర్ర వేసుకుందాము. అలాగే ఆవాలు కూడా, చెక్క లవంగాలు వేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి అల్లం ముక్కలు వేసుకుందాము. అలాగే వెల్లిపాయ ముక్కలు కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలాగా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు నేను ఇప్పుడు రొయ్యలు వేసుకుంటున్నాను. హాఫ్ కేజీ రొయ్యలు తీసుకున్నాను. వేసుకున్నాం కదా. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రొయ్యల్లో వాటర్ రిలీజ్ అవుతుందండి. రిలీజ్ అయ్యే వరకు ఇట్లా కొంచెం ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ రిలీజ్ అయింది కదా, రొయ్యలు కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇప్పుడు మనం ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. రుచికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోవాలి. అలాగే వేయించి దంచి పెట్టుకున్న ధనియాల పొడి కూడా వేసుకోవాలి. జీలకర్ర పొడి కొంచెం, యాలకుల పొడి కొంచెం, టేస్ట్కి తగ్గట్టుగా కారం. స్పైసీగా తినేవాళ్ళు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, వాటర్ కూడా ఇనికిపోయాయి. ఈ వాటర్లోనే మనకి రొయ్యలు కూడా కుక్ అయిపోతాయి అన్నమాట. ఆయిల్ రిలీజ్ అయిపోయింది కదా. కొంచెం కొత్తిమీర పుదీనా వేసుకుందాము.
ఇప్పుడు లాస్ట్లో గరం మసాలా వేసుకుందాము. ఇప్పుడు మరొకసారి బాగా మిక్స్ చేసుకుందాం. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే prawns fry రెడీ. ఈ వీడియో మీకు నచ్చితే like, share, subscribe to my channel. Thanks for watching.